అనాయాసం. అనాయాసం అన్న మాటకు అర్థం ఏమిటంటే ఆయాసము లేకుండా ఉండుట. ఆయాసము లేకుండా ఉండుట అన్న మాటకు అర్థం ఏదో శారీరకమైనటువంటి రుగ్మతని పొందకుండా ఉండడం అని కాదు. చూడండి, శారీరకంగా కొంతమందికి రుగ్మత ఉంటుంది, వారు ఆయాసపడుతుంటారండి అంటారు. చలిగాలి ఎక్కువగా తగిలితే కొంతమందికి ఆయాసం వస్తుంది. దాని గురించి కాదు ప్రస్తావిస్తున్నది. అనాయాసం అన్న మాటకు అర్థం ఏమిటంటే తాను ఎప్పుడూ ఉల్లాసముగా ఉండుట, తాను మానసికంగా విశేషమైనటువంటి ఒత్తిడికి గురైపోకుండా ఉండడం, తాను ప్రతిదానికి బెంగ పెట్టేసుకొని బాధపడిపోకుండా ఉండగలిగినటువంటి లక్షణం, దానిని అనాయాసం అంటారు. ఇలా ఒత్తిడి లేకుండా ఉండడానికి శాస్త్రం చెప్పేటటువంటి పరిష్కారం అత్యంత ప్రధానమైనటువంటి విషయం. శాస్త్రం ఏం చెప్తుందంటే నువ్వు ఎప్పుడూ ఉల్లాసంగా ఉండాలి, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అంటే అది ఇతరుల వలన నువ్వు ఉండడం అన్న విషయంలో సంభవమైన ధర్మం ఉండదు. నేను ఇతరుల వలన సంతోషంగా ఉండాలి, నేను ఎప్పుడూ ఇతరుల చేత ఆనందింప పెట్టబడుతూ ఉండాలి అని నేను అన్నాను అనుకోండి, అప్పుడు నా సంతోషం ఇతరుల చేతిలో ఉంది. వాళ్ళు నన్ను సంతోషపెడితే సంతోషపెడతాను, వాళ్ళు నన్ను దుఃఖపెడితే దుఃఖపడతాను. అంటే నేను సంతోషంగా ఉండడం నా చేతిలో లేదు, నేను ఉల్లాసంగా ఉండడం నా చేతిలో లేదు అని దాని అర్థం కాదు. శాస్త్రం అంటుంది నువ్వు ఉల్లాసంగా ఉండడం నీ చేతిలోనే ఉంది. ఎట్లా ఉంటుంది అంటే కర్తవ్యత నిర్వహణ. సంస్కృతంలో బాధ్యత అన్న మాట వాడరు, కర్తవ్యం అంటారు. చూడండి, విశ్వామిత్రుడు రామలక్ష్మణులు ఇద్దరినీ తీసుకుని బయలుదేరి వెడుతున్నాడు. సరయూ నదీ తీరంలో రామలక్ష్మణులు ఇద్దరూ పడుకుని నిద్రపోతున్నారు. తెల్లవారిపోతోంది. అంతకుముందు అలవాటు లేని పిల్లలు అంత నడవడం, అందుకని వాళ్ళిద్దరూ గాఢ నిద్రలో ఉన్నారు. విశ్వామిత్ర మహర్షి వాళ్ళని నిద్రలేపుతూ కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం అంటాడు. కర్తవ్యం దైవమాహ్నికం అంటే నేను చెయ్యవలసింది నేను చెయ్యడం, నేను చెప్పవలసింది నేను చెప్పడం. కర్తవ్యం అన్న మాటకి అర్థం ఏమిటంటే ధర్మం. నేను ఎప్పుడు ఏది చెయ్యాలో, ఎక్కడ ఏది చెయ్యాలో అది నేను చేసి నేను చెయ్యవలసింది చేశానా లేదా అక్కడతో నేను తృప్తి పొందాలి. అంతేగాని అవతల వారి తృప్తి చెందితే నేను తృప్తి చెందుతాను అని కాదు.